మూడు వేల మంది జనం చేరిపోయినారు. వాళ్ళందరినీ సముదాయించి లీడర్ సీట్ ఇస్తే లీడర్ సీట్ ప్రకారం పోదాం, లేకపోతే మీరేమి నిర్ణయిస్తే క్యాడర్కు కట్టుబడి నేను ఉంటాను, పార్టీని వదిలే ప్రశ్నే లేదు, ఇంకా ఆయన ఒప్పించే ప్రయత్నం చేద్దాం చెప్పి చెప్పడం జరిగింది. కొందరు చాలా అడ్వాన్స్గా కూడా వెళ్ళిపోయినారు. ఈ పార్టీలో ఉండటం కూడా మంచిది కాదని కూడా సలహా ఇచ్చారు. కానీ నేను దృఢ సంకల్పంతో పార్టీని విడనాడకూడదని చెప్పేసి పార్టీలో కొనసాగుతుంది. క్యాడర్కు మటుకు కొంచెం అసంతృప్తిగానే ఉంది. ఆయన మనసు మార్చుకుంటాడని చెప్పేసి పెద్ద ఆశ పెట్టుకుని ఉన్నాం. కోడూరు నియోజకవర్గానికి ఎక్కువ టైం కేటాయించలేకపోయినాం. ఏమంటే ఏదన్నా హాస్పిటల్, పోలీస్ స్టేషన్లు, చిన్న చిన్న సమస్యలు వస్తే రోజుకు ఒక గంట రెండు గంటలు కోడూరు నియోజకవర్గానికి కేటాయించాం. మిగతా అంతా రాజంపేటకే. కొందరు ఈయనకి ఇల్లు లేదు రాజంపేటలో అన్నారు. అందుకని చెప్పేసి ఒక చిన్న ఇల్లు ఒకటి కొనుక్కున్నా, ఆఫీస్ పెట్టుకున్నా. అక్కడ మా ఓట్లు ఆడనే ఉన్నాయి. నాయి, నా భార్య, బిడ్డలు అంతా ఓట్లు అక్కడనే ఉన్నాయి. ఇల్లుంది, ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు స్థానికుడిని నేను. పోయిన ఎలక్షన్ అయితే స్థానికేతరుడు, ఇప్పుడు స్థానికుడిని. ఎందుకు మీరు మార్చాల్సి వచ్చిందో నాకు తెలియదు. ఈ విషయం తెలిసి ఎక్కడో నాకు సంకోచం ఉండింది. సుగవాసి ప్రసాద్తో మాట్లాడా. ప్రసాద్, ఏమన్నా మీకు రాజంపేటకు వచ్చే ఆలోచన ఉందా? ఆ ప్రశ్నే పెట్టద్దు, ఆలోచనే మీ బుర్రలోకి రానిద్దయ్యా, మేము రాజంపేటకు రాము అని చెప్పాడు. తర్వాత నేను సుబ్రహ్మణ్యం ఫ్లైట్లో వచ్చాం, మధ్యలో ఎయిర్పోర్ట్లో మాట్లాడుకున్నాం. అసలు రాజంపేట ప్రస్తావన తేలా, ఎందుకు ఇది జరిగిందో నాకు తెలీదు. వీళ్ళు ఒత్తిడి చేస్తే ఆయన ఇచ్చారా, లేకపోతే ఆయన ఒత్తిడి చేసి ఈయన ఇచ్చాడా? ఇది జరిగింది. దీన్ని సరిదిద్దుకుంటాడని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. రాజంపేట గెలిస్తే రాష్ట్రం వస్తుంది. నేను పోటీ చేయకపోతే తెలుగుదేశం రాజంపేటలో గెలిచేది మహా కష్టం. రాజంపేటతో పాటు కోడూరు, రాజంపేటతో పాటు తిరుపతి, రాజంపేటతో పాటు కడప అన్నీ కూడా వాటి యొక్క ప్రభావం చూపిస్తుంది. అందుకని చెప్పేసి పొద్దుటూరు కానీ కమలాపురం కానీ దాని ప్రభావం పనిచేస్తుంది. నేను చెప్పినా నా మాట వినరు. నాకు అన్యాయం జరిగిందంటే వాళ్ళ ఇంట్లో సొంత అన్యాయం జరిగినట్టుగా వాళ్ళు భావిస్తారు. పార్టీకి చెడ్డ రోజులు వస్తాయని చెప్పేసి నేను వాళ్ళకు తెలియజేసుకుంటూ తక్షణం రెక్టిఫై చేయండి. సుగవాసి బాలసుబ్రహ్మణ్యానికి మీరు ఏ పదవి ఇచ్చినా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. రాయచోటి నుంచి ఇస్తారా, ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తారా, లేకపోతే రాజ్యసభ ఇచ్చి సెంట్రల్లో మంత్రి పదవి ఇస్తారా, నాకేమీ అభ్యంతరం లేదు. నేను కూడా వాళ్ళు రాజంపేట వద్దు అంటే వాళ్ళ పెట్టి నేను ఉంటా. వాళ్ళు రాజంపేట కావాలంటే రాజంపేట నాకు ముద్దు, మీరు వద్దు అని నేను చెప్తా. దాంట్లో ఏం అనుమానం లేదు. చుట్టరికాలు చూడను, బంధుత్వాలు చూడను, పార్టీ కూడా చూడను. ఈ విషయం మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తాను. ఇంతవరకు అటువంటి ఆయన మాట్లాడలేదు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరు నాతో మాట్లాడలేదు. నిన్ననే పార్టీ ఆఫీస్ ఓపెన్ చేశారు, నేను ఇన్ఛార్జిగా ఉంటున్నా, కనీసం నాకు కబురు కూడా లేదు. ఏమంటే వాళ్ళే చెప్పారు రాజంపేటకు రావని చెప్పేసి. అందువల్ల వాళ్ళకు ముఖం ఎక్కటం లే, అంత తప్ప ఏరేదేం లేదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఇంకా మీరు ఏదైనా అడిగితే చెప్తాను.